శ్యామ్, తెలంగాణ మాదిగ దండోరా.
నా పేరు దైదా శ్యామ్ సుందర్, తెలంగాణ మాదిగ దండోరా రాష్ట్ర అధ్యక్షుడిని. పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు ధన్యవాదాలు. ముఖ్యంగా సతీష్ అన్నకు, స్వామి అన్నకు, మేరక్కకు, సీనన్నకు ధన్యవాదాలు. ఇంకో విషయం ఏంటంటే తెలంగాణ మాదిగ దండోరా పుట్టిందే కృష్ణ మాదిగక అంటిగా పుట్టింది. ఆ రోజు మేము పన్నెండు శాతం రిజర్వేషన్ అడిగినందుకే సతీష్ అన్నను మా మీద మా ఇండ్ల మీద దాడి జరిగింది. ఆ దాడి ఎందుకు జరిగిందంటే భయంకరంగా దాడి, మమ్మల్ని సంపనికి కూడా చేసిండ్రు. ఆ దాడి నుంచలే స్వామన్న సతీష్ అన్న కలిసి తెలంగాణ మాదిగ దండోరా పుట్టిందండి రెండు వేల నాలుగులో. అప్పటి నుంచెల్లి మేము రిజర్వేషన్ ప్రాంతాల వారీగా వర్గీకరణ రిజర్వేషన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రాంతాల వారీగా వర్గీకరణ కావాలి, జిల్లాల వారీగా వర్గీకరణ కావాలని ముందడుగు పోతూనే ఉన్నాం. అప్పటి నుంచి కూడా మా మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. అయినా కానీ దమ్మున్న లీడరు, ధైర్యమున్న లీడరు మా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తూ ఊరు ఊరు మండలాలల్లా జిల్లా స్థాయిలలోని మేము దండోర వేసి విజయోత్సవ సభ పెడుతున్నామండి. ధన్యవాదాలు.